హలో అండి, బాగున్నారా? మేమైతే బాగున్నామండి. చూడండి, ఇంకా ఈరోజు అయితే వంట అయితే స్టార్ట్ చేశానండి. మార్నింగ్ వచ్చేసి టిఫిన్ చేసుకొని తిన్నాము. లంచ్ టైం అప్పుడు బియ్యం కడిగేసి ఏదైనా కర్రీ చేసుకోవచ్చు అనుకున్నానండి. కానీ లంచ్ టైం అయింది. ఇప్పుడు కూర వండుదామంటే ఇక కూరలు ఏమీ తినబుద్ధి అవ్వట్లేదండి. నోటికి అసలు టేస్ట్ అనిపించట్లేదు ఏ కర్రీ కూడా. ఇక ఏంటంటే ఇప్పటికిప్పుడే వచ్చిందండి ఆలోచన. ఏంటంటే ఏం కూర కూరలు ఏం తినబుద్ధి కావట్లేదు కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇక ఏంటంటే సింపుల్గా ఈ రోజు వరకు ఇప్పుడు మధ్యాహ్నం వరకు బిర్యానీ చేసేసుకొని ఇక నైట్ ఏదైనా కర్రీ చేసుకోవచ్చు. ఇప్పుడు బిర్యానీ చేసి సింపుల్గా పెరుగు చట్నీ చేద్దాం అనుకున్నానండి. ఇక స్టార్ట్ చేశానండి. ఇంక ఇప్పుడైతే ఇక చికెన్ కూడా తెప్పించి కర్రీ చేసేంత టైం అయితే లేదండి. ఎందుకంటే పన్నెండున్నర అయితే దాటింది. ఇంకా చికెన్ తెచ్చి కర్రీ చేసి తిన్నాక చాలా లేట్ అయింది. ఇంకా పిల్లగాడికి కూడా ఆకలి అవుతుంది అంటున్నాడని చెప్పేసి ఇక సింపుల్గా బిర్యానీ చేసి పెరుగు చట్నీ చేద్దాం అని చెప్పేసి స్టార్ట్ చేశానండి. ఇక చూడండి, బియ్యం అయితే తగినంత తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఎసరు అందులోనే పోసుకున్నానండి కరెక్ట్గా. ఇక బండి పెట్టానండి, ఆయిల్ వేసి ఆయిల్ ఆయిల్ వేడిన తర్వాత స్పైసెస్, ఆనియన్స్ ఇవన్నీ వేసుకున్నానండి. వేగేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పెరుగు కూడా వేసుకున్నానండి. మసా మసాలాలు మగ్గిన తర్వాత ఇంక ఎసరు ఉంది కదండి, ఎసరు పోసి ఎసరు మరుగుతున్నప్పుడు ఇక రైస్ ఉంది కదా, ఈ రైస్ కూడా వేసుకొని హైలో పెట్టానండి. ఒక ఐదు పది నిమిషాలు హైలో పెట్టాను. హైలో పెట్టాక అన్నం చూడండి భలే పలుకులు పలుకులుగా పొడి పొడిగా రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుందండి. బిర్యానీ అయితే బాగుంది, పొడి పొడిగా వస్తుందండి రైస్ అయితే. ఇంకా రైస్ అయితే ప్రిపేర్ అవుతుంది కదా, ఇక దీని కాంబినేషన్ వచ్చేసి పెరుగు చట్నీ చేద్దామని ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇగో చూడండి, మళ్ళీ ఒకసారి కలుపుదాము, అంతా రైస్ అంతా ఈవెన్గా కలిసిపోద్దని చెప్పేసి కలుపుతున్నానండి. చూడండి, చాలా పలుపు చాలా పలుకులు పలుకులుగా పొడి పొడిగా వచ్చిందండి. మెత్తగా రాలేదు, కరెక్ట్గా పెట్టుకుంటే పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఇంకా రైస్ అయితే ప్రిపేర్ అవుతుందండి. ఇంట్లోనే మాకు పుదీనా చిన్న చెట్టు ఉందండి, పుదీనా ఆకులు కోసి పైన చల్లానండి. రైస్ అయితే ప్రిపేర్ అవుతుంది. ఇంక సిమ్లో పెట్టాను కొంచెం మగ్గాలని చెప్పేసి. ఇక పెరుగు చట్నీ కోసం ఆనియన్స్ కట్ చేసుకున్నాను కదా, ఆనియన్స్ అయితే ఒక బౌల్లో తీసేసుకున్నాను ఒక గిన్నెలోనే. దాంట్లోనే తగినంత ఇంకా పెరుగు, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసేసి బాగా కలుపుకుంటున్నానండి. కలుపుకొని కొంచెం నీళ్ళు వేసుకున్నానండి, ఎందుకంటే చిక్కగా ఉంది కదా అని చెప్పేసి కొంచెం లూజ్గా ఉంటుందని కొంచెం నీళ్ళు వేసుకున్నానండి. ఇంకా చూడండి, పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది.
ఉండు మాసా. ఎట్రా విడితే కట్టింది.
ఇక పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. చూడండి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఇక వేడి వేడిగా నేనైతే మా వాళ్ళకి పెట్టేస్తానండి. ఇక సింపుల్గా ఈరోజు అయితే బిర్యానీ చేశానండి. హెవీ మసాలాలు అయితే ఏమీ లేవు, చాలా బాగుందండి. పొడి పొడిగా బాగా వచ్చింది. ఈ పూటకి ఇది తినేసి నైట్కి అయితే ఏదైనా కర్రీ అయితే చేసుకుంటామండి. ఓకేనా మరి? మా లంచ్కి వచ్చేసి సింపుల్గా బిర్యానీ చేశాను, పెరుగు చట్నీ చేశానండి. ఇక మా వాళ్ళకైతే పెట్టిస్తాను. ఇంకా మా వాళ్ళకైతే పెట్టిస్తానండి. చూడండి మంచిగా పొడి పొడిగా మంచిగా గుమగుమలాడుతుందండి బిర్యానీ అయితే. సింపుల్గా చేశాను. ఓకేనా మరి? ఇక మేమైతే తినేస్తామండి. చూడండి పెరుగు చట్నీ కూడా చూపిస్తాను మీకు దగ్గరగా చూడండి. ఇంకా మంచిగా కుదిరిందండి పెరుగు చట్నీ, బాగుంది. ఎంత లేదన్నా బిర్యానీ కాంబినేషన్ వచ్చేసి చికెనేలే అండి. చికెన్కి మంచేసి ఏమీ ఉండదు. మటన్ కూడా అంత టేస్ట్ అయితే ఉండదండి బిర్యానీలోని. ఇంకా ఈరోజైతే సింపుల్గా చేశాను, ఇంకా పెరుగు చట్నీ అయితే చేశాను. ఓకేనా? మా లంచ్కి వచ్చేసి మా లంచ్కి వచ్చేసి ఇంక బిర్యానీ అయితే చేశానండి. మా వాళ్ళకైతే పెట్టిస్తాను ఇక నేను. చూసారు కదా, రెడీ అయిపోయింది సింపుల్గా బిర్యానీ, పొడి పొడిగా బాగుంది.
ఇంకా కాలేదా?
దగ్గరకు చూపిస్తాను చూడండి,
ఇందాక ఏం చేస్తావు? అడుగుతు పైకి
కలర్ఫుల్గా బాగుందండి.
బాయ్ బాయ్. ఆ సీరియల్ రావట్లేదు అప్పుడు చూసినాను.
ఓకేనా మరి? మేమైతే పెట్టేసుకొని అన్నం అయితే తినేస్తామండి. వేడి వేడిగా ఉంది బిర్యానీ. మా వీడియో ఎలా కామెంట్ చేయండి అండి. మా వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. ఒకేసారిగా మేమైతే పెట్టుకుంటున్నాము. మా ఆయన గారికి మా అబ్బాయికి అయితే పెట్టేసి ఇస్తాను. నేను కూడా పెట్టుకొని అయితే తింటాను. చూడండి మా వాళ్ళకైతే పెట్టేస్తున్నానండి. ఓకేనా మరి?
ఇంత సరిపోద్ది బిర్యానీ తింటారా సార్?
మరి వీడియోలో అయితే కలుద్దామండి.
ఇప్పుడు లేదు.
బాయ్. ఓకేనా మరి? బాయ్.